రాజకీయం అంటే ఫ్యాషన్, ఊరంటే ప్రాణం. కాంగ్రెస్లో 30 ఏళ్ల తన ప్రయాణం, రాకరాక వచ్చిన సర్పంచ్ అభ్యర్థిత్వ అవకాశం, వీటన్నిటిని వణుకుపుచ్చుకొని తుమ్మూరు గ్రామానికి చెందిన వీరబాబు గారు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అసలు వారి రాజకీయం ఏంటి, వచ్చిన అవకాశాన్ని ప్రజలను మెప్పించి ఓట్లు ఎట్లా వేయించుకోగలుగుతారు, ఊరు సమస్యలను గుర్తించారా లేదా, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు మీరు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అసలు మీ గ్రామ సమస్యలు ఏంటి, ఎన్నాళ్ళుగా మీరు రాజకీయంలో ఉన్నారు, మీ రాజకీయ ప్రస్థానం ఏంటి అసలు?
నేను 30 సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నా. 30 సంవత్సరాలు బట్టి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. జలగ వెంకట్రావు టైం కాడ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈ గ్రామంలో 400 ఇళ్ళు శాంక్షన్ చేయించి లబ్ధిదారులకి ఇప్పించా. వాళ్ళు కట్టుకుంటే బిల్లులు ఇప్పించా, పెన్షన్లు ఇప్పించా, రేషన్ కార్డులు ఇప్పించా 10 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్లో. అప్పడాలు బట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో నేను పాల్గొనలేదు. అదే పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో. ఈ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక ఇల్లు కానీ, ఒక పెన్షన్ కానీ, ఒక ఇళ్ల స్థలం కానీ ఇవ్వలేదు. జలగ వెంకటరావు టైంలోనే కాంగ్రెస్ పార్టీలో నేను ఇళ్ల స్థలాలు ఇప్పించా జలగ వెంకటరావు గారి టైంలో. మళ్ళీ ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు మేము మళ్ళీ పెన్షన్లు, ఇళ్ళు అన్నీ చేపిస్తా. అది
మీరు స్థానికులు, 30 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో రాజకీయ అనుభవం ఉంది. ఈ గ్రామంలో, తుమ్మూరు గ్రామంలో ప్రధానంగా చూసుకుంటే పేద మధ్యతరగతి ప్రజలే ఎక్కువ మంది ఉన్నారు. వీరికి సంబంధించి సమస్యలు మీరు ఏమైనా గుర్తించారా? వాటిని మీరు సాల్వ్ చేసే విధానాన్ని ఏమైనా పరిష్కారం ఉందా మీ దగ్గర?
ఉంది. ఇప్పుడు మళ్ళీ పెన్షన్లు లేవు, రేషన్ కార్డులు కావాలా, ఇళ్ళు కావాలా, అవన్నీ మళ్ళీ జలగ వెంకటరావు గవర్నమెంట్లో ఎలా తీసుకొచ్చానో ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అలాగే తీసుకొస్తానని చెప్తున్నాను ప్రజలకి.
బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నంతకాలం కూడా ఇల్లు నిర్మాణం సరిగా లేదు, రేషన్ కార్డులు లేదు. పేదోడికి కావాల్సింది ప్రధానంగా ఈ రెండు. వాటి విషయంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజలకు మీరేమన్నా ఎటువంటి అందించడం జరిగింది ఈ 2 సంవత్సరాల వ్యవధిలో?
ఈ 2 సంవత్సరాల వ్యవధిలో ఇప్పుడు 20 ఇళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రజలకు ఇచ్చాం. అవి స్లాబ్లు అయిపోయినాయి. మళ్ళీ ఇంకొక 20 ఇళ్ళు శాంక్షన్కి పెట్టాం, ఏం కావలేదు. ఈ అయిన తర్వాత అవి కూడా చేపిస్తాం. పెన్షన్లు కూడా ఇప్పిస్తాం. పెన్షన్లు శాంక్షన్ అయ్యి ఉన్నాయి, ఇంకా రిలీజ్ అవ్వలేదు, అవి కూడా ఇప్పిస్తాం.
మీ గ్రామంలో ప్రధానంగా చూసుకుంటే తాగునీటి సమస్య ఉందంటున్నారు, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదని అంటున్నారు. అసలు అది మీరు గమనించారా లేదా? వాటికి పరిష్కారం ఏమన్నా చూసారా మీరు?
అది గమనించాం. వర్షం పడితే వర్షపు నీరు రోడ్డు మీద వెళ్తున్నాయి. మెయిన్ డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, దాన్ని కంపల్సరీగా చేస్తాం. త్రాగునీటి వ్యవస్థ సమస్య ఉంది, అది కూడా చేస్తాం. త్రాగునీటి సమస్య ఉంటే అక్కడ గొల్లగూడెంలో ఒక బోర్ వేయించాం.
త్రాగునీటికి సమస్యకి ప్రధాన కారణం ఏంటండి ఇక్కడ?
మా బోర్లు ఎక్కడో దూరంగా 2 కిలోమీటర్ల దూరంలో ఉండటం వలన ఈ పైప్ లైన్లు సరిగ్గా నడవక పగిలిపోయి అప్పుడప్పుడు 2-3 రోజులు వాటర్ రాక జనం ఇబ్బంది పడుతున్నారు.
దాన్ని కొంచెం బోర్ని కొంచెం దగ్గరలో ఉంచి వాటర్ ట్యాంకులకి సమస్యను పరిష్కరిస్తా.
ఫైనల్గా మీరు పబ్లిక్ని మెప్పించి నాకే ఓటేయండి అనిపించే పరిస్థితుల్లో మీరు ఏ విధంగా ఓటర్కి మీరు మీ నుంచి అభ్యర్థిత్వం చేసుకోగలరు?
నేను 30 సంవత్సరాలు బట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఊళ్ళో వండుకుంటా మీకు అండగా ఉన్నా. ఇప్పుడు మీ సమస్యల్ని నేను దగ్గరుండి పరిష్కరిస్తా, ఈ పెన్షన్లు కానీ ఈ కాలనీలు కానీ అని చెప్తున్నా ప్రజలకి. మీకు అందుబాటులో ఉంటున్నా ప్రజలకి, రోజు మీ చుట్టూ ఉంటున్నా అని చెప్తున్నా. నాకు ఓటేసి గెలిపిస్తే మళ్ళీ మీ పక్కనే ఉండి ఈ పనులన్నీ చేస్తారని చెప్తున్నా.
సార్, మీరు ఈ గ్రామస్తులుగా వీరబాబు గారిని చూస్తూనే ఉన్నారు. తన పుట్టిన దగ్గర నుంచి గ్రామానికి ఏం చేస్తున్నారు ఏంటంటే తన అభ్యర్థిత్వం సర్పంచ్ అభ్యర్థిగా ఏ విధంగా ఉండబోతుంది, సమస్యలు పరిష్కరిస్తారని మీరు బలంగా నమ్ముతున్నారా?
చాలా బాగుంటుందండి. 30 సంవత్సరాల నుంచి మేము ఆయనతో కలిసి పనిచేస్తున్నాం. ఆయన కాంగ్రెస్ పార్టీలో 30 సంవత్సరాల నుంచి అనేక పలు కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ మా ఊరికి సంబంధించిన ప్రతి అనేకమైన కార్యక్రమాలు కూడా ఆయన చేతుల మీద జరిగినాయి. నిన్నగాక మొన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి వాళ్ళు ఇవాళ మాకు ప్రత్యర్థులుగా పోటీ చేస్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ మాది, మేము పోటీ చేసి రేపొద్దున ప్రజలకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
కూసంపూడి వీరబాబు గారు అనే వ్యక్తి సర్పంచ్ కాదు, వార్డు మెంబర్ కాదు ఈ గ్రామానికి. కాకపోయినా ఒక నాయకుడిగా, ప్రజాసేవకుడిగా 250 కాలనీలు తెచ్చి అందులో నేను కూడా ఒక కాలనీ సభ్యుడిని. ఇదే ఇల్లులో ఇందిరమ్మ ఇల్లు కాలనీ నాది. అప్పటి నుంచి నాకు కూసంపూడి వీరబాబు గారు అంటే ప్రాణం. మళ్ళీ ఇప్పుడు 2018లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అక్కడ నుండి కూడా ఆయన సర్పంచ్ కాకపోయినా, ఈ 2 సంవత్సరాల నుండి సర్పంచ్ లేకపోయినా నేనున్నాను ఈ ఊరికంటూ. వాటర్ ట్యాంక్ అయితే, చెత్తబండి అయితే, వీధి లైట్లు అయితే, ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో ఆయన సొంత డబ్బులతో నడిపించడం జరుగుతుంది గ్రామాన్ని. ఆయన అప్పటికీ కూడా బీసీ, నేను ఒక బీసీ యాదవ సోదరుణ్ణి, బీసీ రిజర్వేషన్ అయిందని ముందు ఎన్నికల కమిషన్ చెప్పింది. అయినా జర ఒక మంచి వ్యక్తి ఉండాలి బీసీలో, బీసీలో ఒక మంచి ఉంటే గ్రామం అభివృద్ధి చెందుద్దని తహతహలాడిపోయిన వ్యక్తి అతను. ఇది మళ్ళీ బీసీ రిజర్వేషన్ ఆగిపోయి ఓసీ అవటం కారణంగా రావటంలో ఆయన పోటీ చేయటం జరుగుతుంది. అందువల్ల మేము ఆయన బలపరచడం జరిగింది.
వీరబాబు గారు ఈ 2 సంవత్సరాలు బట్టి ఊరిని అభివృద్ధి చేశారు బాగా. ఈ వీధి లైట్లు వేయించారు, డ్రైనేజీలు పూడికలు తీపించారు, ఎవరికి ఏ పని చేయాలన్నా చేసి పెట్టారు. ఈ మున్సిపాలిటీ చెత్త వేయించారు, మరి కార్మికులకి డబ్బులు ఇప్పించారు. ఇవన్నీ వీరబాబు గారే చేపించారు. ఈ రోజు నుంచి ఇప్పుడు కూడా వీరబాబు గారు అందుకనే అయితే ఓసీకి వస్తుందని అనుకోలేదు, అనుకోకుండా వచ్చింది కాబట్టి ఓసీకి అయినా సరే నేనే ఊరిని అభివృద్ధి చేద్దామని ఓసీ సర్పంచ్గా వేద్దామని చేశారు. మనం వీరబాబు గారిని గెలిపించుకోవాలని.
నుంచి వీరబాబు గారు ఈ కాంగ్రెస్ పరిపాలనలోనే ఉన్నారు. ఈ పరిపాలన అనేది వీరబాబు గారు మనకి రేషన్ కార్డులు, వికలాంగుల పింఛన్ ఇవన్నీ కూడా మనకి సక్రమంగా వీరబాబు గారు మనకి అన్ని విధాలుగా ఉపయోగపడుతున్నారు. వీరబాబు గారు మనకి ఊరికి ఏ సమస్య వచ్చినా కానీ వీరబాబు గారు నేనే అండదండగా ఉంటానని వీరబాబు గారు అన్ని విధాలు కూడా మనకి సహాయపడుతున్నారు.
ఇది ఇక్కడ చెప్పేది. అంటే తుమ్మూరు అంటేనే కూసంపూడి ఫ్యామిలీ. ఇక్కడ రాజకీయం అంతా కూడా కూసంపూడి ఫ్యామిలీ చేస్తున్నారు. ఇదే కుటుంబం నుంచి వచ్చిన కూసంపూడి వీరబాబు గారు ఏదైతే ఉన్నారో స్థానికంగా పుట్టి ఇక్కడే ఈ ప్రజల సమస్యలు కానీ రైతాంగం సమస్యలు కానీ అన్నీ తెలుసుకొని ప్రజలకు చేదోడుగా వాదోడుగా ఉంటూ ఈ గ్రామంలో ఉన్న పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రధానంగా కావాల్సిన మౌలిక వసతులు, తాగునీరు కానీ వాళ్ళ కూలీ పనుల విషయంలో కానీ అన్ని రకాలుగా చేదోడుగా వాదోడుగా ఉంటూ ఈ గ్రామంలో ఉన్న యువత విద్యార్థులకు కావాల్సిన అన్ని సదుపాయాలు సమకూరుస్తూ యువతకు ప్రత్యేక దృష్టి పెట్టి వారిపైన ఎటువంటి చెడు వ్యసనాలకు బానిస కాకుండా వారిని సక్రమార్గంలో పెట్టి అందరికీ చేదుడుగా ఉండి దగ్గరగా ఉండి అన్ని సమస్యలను పరిష్కరిస్తానని చెప్పేసి వీరబాబు గారు చెబుతున్నారు. తుమ్మూరు గ్రామం నుంచి రామకృష్ణ.